అనకాపల్లి జిల్లా చింతలపూడి పంచాయతీకి ప్రత్యేకమైనటువంటి రేషన్ డిపో ఏర్పాటు చేయాలని చెప్పేసి గిరిజనులు చింతలపూడి సచివాలయం దగ్గర పెద్ద వచ్చి ఆందోళన చేయడం జరుగుతూ ఉంది ప్రధానంగా చింతలపూడి పంచాయతీలోని పన్నెండు గిరిజన గ్రామాలున్నాయి ఈ గ్రామాలన్నీ కూడా తామర పంచాయతీలోని ముకుందపురం వెళ్లి రేషన్ తీసుకునేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది ప్రధానంగా పన్నెండు కిలోమీటర్ల దూరం వెళ్లి రేషన్ తెచ్చుకోవడం అంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితి ఒకప్పుడు చింతలపూడి పంచాయతీకి తామర పంచాయతీకి ఒకే రేషన్ టిపో అనేటువంటిది ఇప్పటివరకే ఉంది ఆ రేషన్ డిపో గతంలో కార్డులు సారలేదని సిగ్నల్ సక్రమంగా లేదని రోడ్డు సౌకర్యం లేదని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం రెండూ కలిపి పంచాయతీలకి ఒకే రేషన్ టిప్ ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు సిగ్నల్ ప్రాబ్లం లేదు రోడ్డు సౌకర్యం ఉంది అదేవిధంగా సమస్యలు సమస్య సిగ్నల్ ప్రాబ్లం కూడా పరిష్కారం అయింది అనేక మంది గిరిజనులు దాదాపు పన్నెండు కిలోమీటర్ల ముకుంతపురం వెళ్లి రేషన్ తెచ్చుకోవడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం ప్రభుత్వం దీని మీద గతంలో కూడా సింతరపూడి పచ్చి రేషన్ డిప్పు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది అయినా కానీ ఈ రోజు వరకు రేషన్ డిప్పు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపించట్లేదు అందుకని ఇక్కడ రేషన్ డిప్పు ఏర్పాటు చేస్తే పన్నెండు గ్రామాలకి మూడు వందల ఎనభై మంది రేషన్ కార్డు లబ్ధిదారులు ఉన్నారు వాళ్ళ సమస్య సాధ్యత పరిష్కారం అవుతుంది కాబట్టి వెంటనే రేషన్ డిపో ఏర్పాటు చేసి ఇక్కడ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ప్రభుత్వం ఏమో ఇక్కడ స్టాక్ పాయింట్ ఏర్పాటు చేసి మీ గిరిజనులందరికీ రేషన్ ఇస్తామని చెప్పేసి చెప్తా ఉంది అది కూడా ఈ రోజు లేదు అతి గతి లేదు ఈ రోజు పట్టించుకునే పరిస్థితి లేదు గిరిజనుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉంటుందని మన స్పష్టంగా ఈ రోజు అవుతా ఉంది అందుకని రేషన్ అనేటువంటిది ప్రభుత్వం నుండి వచ్చేటువంటి ఏకైక సంక్షేమ పథకం ఇది ఒకటే ఇది కూడా సక్రమంగా ఈ రోజు ప్రజలకు అందేటువంటి పరిస్థితి లేదు ఒక రోజు పూర్తిగా కూలి మానుకొని ఆ పన్నెండు కిలోమీటర్ల రేషన్ తెచ్చుకోవాలని అంటే ఎంత కష్టమో ఈ రోజు ప్రభుత్వం ఆలోచించాలి అందుకని జిల్లా కలెక్టర్ గారు దీని మీద ఎట్లా జోక్యం చేసుకోవాలి జోక్యం చేసుకుని ఇటువంటి గ్రామాలు ఎక్కడ ఉన్నాయి గుర్తించి రేషన్ ఇవ్వాలి కానీ ప్రభుత్వం జిల్లా కలెక్టర్ గారిని దీనికి పట్టించుకునేటువంటి పరిస్థితులు కనిపించట్లేదు అందుకని మేము ఈ రోజు సచివాలయం దగ్గర ఆందోళన చేసి ఒక వింతపత్రం ఇచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తాను గత వారం జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ తహసీల్దార్ గారికి కూడా ఒక లెటర్ ఇచ్చి మేము ఇదిగో ఈ సమస్య పరిష్కారం చేయండి అని చెప్పి పీజీఆర్ఎస్ లో ఫిర్యాదు చేశాం తహసీల్దార్ గారు వచ్చారు చూశారు వెళ్లారు కానీ సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి ఎంట్లే ఈ సింతపూడు పంచాయతీకి నోటిఫికేషన్ ఇచ్చి ప్రత్యేకమైనటువంటి రేషన్ డిపోను ఏర్పాటు చేసి ఇక్కడ డీలర్షిప్ ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఏదైతే ఉన్నారో మూడు వందల ఎనభై రేషన్ కార్డు లబ్దిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యలు శాశ్వతంగా పరిష్కారం చేసి ఇక్కడే రేషన్ అందే విధంగా ప్రజా పంపిణీ వ్యవస్థ అందే విధంగా గిరిజనులకి సహకారం చేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం వ్యవసాయ కార్మి సంఘాలుగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం

ఇప్పుడు పంచాయతీలో పన్నెండు గిరిజన గ్రామాలకి వెంటనే రేషన్ ఇక్కడే ఇవ్వాలి ఇప్పుడు పంచాయతీలో పన్నెండు గిరిజన గ్రామాలకి వెంటనే రేషన్ ఇక్కడే ఇవ్వాలి జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకోవాలి జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకుని రేషన్ ఏర్పాటు చేయాలి జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని వెంటనే రేషన్ ఏర్పాటు చేయాలి केस